యుద్ధకాండలో జరిగినటువంటి దాంట్లో రాముడు ఈ విధంగా అంటున్నాడు. ఆయన ఏమమ్మా అంటే నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it ఈస్గా కోట్ చేయట్లేదు. నేను నిన్ను ఏదో నీ మీద ఎంతో ప్రేముండి నిన్ను గెలుచుకోవడానికి రావణునితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల.
రాముడి విషయంలో కూడా ఆయన అదే చేశారు. లేని విషయాన్ని ఏం కల్పించి ఆయన చెప్పలేదు. రామాయణంలో అక్షరాలా ఉన్నటువంటి విషయాన్ని పారాఫ్రేజ్ చేసి మాత్రమే ఆయన చెప్పారు. చూడండి, ఇది గీతా ప్రెస్ వారు పబ్లిష్ చేసినటువంటి వాల్మీకి రామాయణం మూడో భాగం. 2, 3, 4 శ్లోకాల తాత్పర్యం వచ్చేసి, ఇక్కడ రాముడు సీతగారితో మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, శుభప్రదురాల, యుద్ధమును శత్రువును జయించి నీకు ఆ రాక్షసుని చెర నుండి విముక్తి కలిగించి తిని ఒక పరాక్రమశాలి చేయాల్సిన పనిని చేసి తిని గాని నిన్ను పొందుటకై కాదు. నాపై వచ్చిన కలంకమును తొలగినది. శత్రువును అతని వలన కలిగిన అవమానమును ఒక్క దెబ్బతో రూపుమాపితిని. నా ప్రతాపము లోకమునకు వెల్లడి అయింది. నా శ్రమ ఫలించింది. నేను నా ప్రతిజ్ఞను నెరవేర్చట వలన నాపై గల భారము తీరింది. ఇప్పుడు నేను స్వతంత్రుడను. ఇకపోతే 13 నుండి 17 శ్లోకాల తాత్పర్యాన్ని మనం చూస్తే, రాముడు కంటిన్యూ చేస్తూ సీతగారితో ఏమంటున్నాడంటే, శుభంకరి, సుగ్రీవాది మిత్రుల బల పరాక్రమముల వలన యుద్ధమున మేం పడిన శ్రమంతయు సఫలమైంది. కానీ ఈ కృషంతయు నీ కొరకు మాత్రము కాదు. ఈ విషయములను గ్రహింపుము. సదాచారము పరిరక్షించుటకును, అంతటను వ్యాపించిన అపవాదము తొలగించుటకును, లోక ప్రసిద్ధి నొందిన ఇక్ష్వాకు వంశమునకు అపకీర్తి లేకుండా చేయుటకును నేను యుద్ధమునకు తలపడితిని. నీవు పరుల ఇంట ఇంతకాలము వసించినందులకు నా ఎదుట నిలిచి ఉన్న నీ ప్రవర్తన విషయమున నాకు సందేహము కలుగుచున్నది. నేత్రరోగికి దీపకాంతి ఇష్టము కానట్లు నాకును నీవు ప్రతికూలవైతివి. ఇది నిశ్చయము. ఇకపోతే 18 నుండి 21 శ్లోకాల తాత్పర్యంలోని చివరి భాగాన్ని మనం చూస్తే, నా వంశప్రతిష్టను నిలుపుకొనుటకు నేను నీకు ఆ దుష్టుని చెర నుండి విముక్తి కలిగించి తిని, నా కీర్తిని నిలబెట్టుకొంటిని. నాకు నీపై ఏమాత్రము ఆసక్తి లేదు.
కావున నీవు నీ ఇష్టం వచ్చిన చోటుకెళ్ళొచ్చు. ఇకపోతే ప్రవీణ్ పగడాల గారి నోట కాంట్రవర్షియల్ రిమార్క్స్ అని మనం అపోహపడుతున్నటువంటి శ్లోకాలు వచ్చేసి 22 నుండి 25 శ్లోకాలు. జానకి, నేను ఈ వచనములను నిశ్చయ బుద్ధితో తెలుపుతున్నాను. నీవు లక్ష్మణుని నిరీక్షణలో గాని భరతుని పరిరక్షణలో గాని సుఖముగా ఉండుటకు ఆలోచింపుము. నీవు వానర రాజైన సుగ్రీవుని ఆశ్రయించి గాని రాక్షసులకు ప్రభువైన విభీషణుని ఆశ్రయించి గాని హాయిగా కాలము గడుపుటకు నిశ్చయించుకొనుము. సీత, నీవు రావణుని ఇంట కొంతకాలముంటివి. మనోహరము దివ్యమునైన సౌందర్యము గల నీ వంటి స్త్రీ తన ఇంట నుండుట చూచి రావణుని మనస్సు ఎటు ప్రవర్తిల్లినదో ఏమో. అయితే ఈ చివరి శ్లోక తాత్పర్యాన్ని మనం చాగంటి గారి సంపూర్ణ రామాయణంలో కానీ చూసినట్లయితే, సీత, ఇవాళ నీ చారిత్రము శంకింపబడింది. నువ్వు చాలా కాలం రాక్షసుని గృహంలో ఉన్నావు. నువ్వు అలా ఉన్న కారణం చేత నిన్ను చూస్తున్నప్పుడు నాకు ఎలా ఉందో తెలుసా? కంటి అందు జబ్బున్నవాడు దీపాన్ని ఎలా చూడలేడో అలా నేను నీ వంక చూడలేకపోతున్నాను. నీకు తెలుసు, నాకు తెలుసు. నువ్వు అపార సౌందర్యరాశివి. నిన్ను చూసినవాడు చపలచిత్తుడైతే వెంటనే నీ అందు మనసు పెట్టుకుంటాడు. పరమ చపలచిత్తుడైన రావణుడు నిన్ను చూడకూడని చూపు చూశాడు. బలవంతంగా నీ జుట్టు పట్టి ఈడ్చాడు. తన తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. గుండెల మీద వేసుకున్నాడు. అశోకవనంలో పెట్టాడు. 10 నెలలు నిన్ను చూశాడు. నువ్వు మహాందగత్తివి, వయస్సులో ఉన్నదానివి. అటువంటి నువ్వు ఖచ్చితమైన నడవడితో ఉన్నావని నేను ఎలా నమ్మను? అందుకని ఇప్పుడు నీ ఇష్టం. నీకెవరు నచ్చితే వాళ్లతో వెళ్ళిపో. లక్ష్మణుడితో గాని, భరతుడితో గాని, విభీషణుడితో గాని, సుగ్రీవుడితో గాని వెళ్ళిపోవచ్చు. వీళ్ళు కాదు, ఈ 10 దిక్కుల్లో నీకెవ్వరు నచ్చినా వాళ్లతో వెళ్ళిపోవచ్చు. నేను నీకు అనుమతిస్తున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు. నీతో నాకు మాత్రం ఏ విధమైన అవసరం లేదు.